Welcome to S8 news. నిన్న రాత్రి మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ నియామక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. అనంతరం నూతనంగా నియమితులైన గ్రామ కమిటీ సభ్యులకు నియామక పత్రాలు అందించారు. పెదకొండూరు గ్రామ అధ్యక్షుడిగా సోమరావుతు హేమంత్ కుమార్ను నియమించారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ పెదకొండూరు గ్రామంలో జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతం కోసం గ్రామంలో ఉన్న సమస్యల మీద నాయకులని కలుపుకునే తనం, వివిధ కార్యక్రమాల్లో రత్నాంజన్ జన సైనికులతో పాటు కలిసి పనిచేసిన విధానం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి ఈ రోజు మన మధ్యన లేకపోవడం ఎంతో బాధాకరం. పెదకొండూరు గ్రామం నుంచి పలు సమస్యల మీద నా దృష్టికి తీసుకువచ్చారు.
పెదకొండూరు గ్రామ ప్రజలు, మన జనసైనికులు, వీర మహిళలు, అలాగే నా సహచర నాయకులందరికీ కూడా నమస్కారం. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులతో ఏదైతే 2017లో నేను జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ మన పెదకొండూరు సందర్శించి ఇక్కడి నుంచి కార్యక్రమాలు బిగిన్ చేశామో, ఈ రోజున దాదాపు 10 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం జనసేన పార్టీ మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసి ఈ రోజున మనందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచిన రోజు ఈ రోజున. దాంట్లో మొట్టమొదటిసారిగా మనం మరలా పెదకొండూరు నుంచే మన ప్రస్థానం ఇక్కడ కమిటీ వేయటం నిజంగా శుభసూచకం. ఈ శుభసూచకంలో మన మొదటి నుంచి మన జనసేన పార్టీకి పెదకొండూరులో నేనున్నానని చెప్పి ఇటీవలే ఆయన అకాల మరణం చెందడం శ్రీ రత్నాంజన్ గారికి సభాముఖంగా సంతాపం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజున చనిపోయే ముందర కూడా ఒక 4 రోజుల ముందర మా దగ్గరికి వచ్చి దాదాపు కూడా కూర్చొని పెదకొండూరు మన జనసేన పార్టీ ఎలా చేయాలి ఏంది అని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తర్వాత మొన్న వాళ్ళ బ్రదరు మన సిరిసాని గోపాల్, అలాగే మన మొలగొండ శివ అంత విషాదంలో కూడా మంగళగిరి మన స్టేట్ ఆఫీస్కి వచ్చి నాతో కూర్చొని పార్టీని ఎలా డెవలప్ చేద్దాం, మేము చాలా దూరంలో ఉంటాం, కానీ మా ఇక్కడ తపన చాలా తపనగా ఉంది, పార్టీని ఎలా బలోపేతం చేద్దామని చెప్పి ఆ రోజున దాదాపు 1-2 అవర్స్ చర్చించినప్పుడు ఒక మంచి కమిటీ వేద్దాం అని ఒక దృష్టికి తీసుకురావడం, అలాగే ఆయన్ని కుటుంబాన్ని మనం పరామర్శించడానికి వచ్చిన రోజు మన జన సైనికులంతా కూడా ఆ రోజున శివ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఒక మాట మీద మనం చేసుకుందాం అని చెప్పి ఆ రోజు అనుకోవడం, దానికి ఒక రూపకల్పన ఈ రోజున కమిటీ వేయటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కమిటీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అలాగే జనసేన పార్టీ అండదండలు మా అందరి జనసేన నాయకుల తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున గత 10 సంవత్సరాలు మనం పోరాటం లేదు, ఈ రోజున మన స్థాయి లేదు. ఎందుకంటే మనం ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నాం. ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నప్పుడు మనం ఇంకా చాలా బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా, ఏ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా మనకు ఒక గౌరవాన్ని ఈ రోజున తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా దాన్ని, ఆ గౌరవాన్ని మరింత పెంపొందించి మన గ్రామం అలాగే పక్కనే ఉన్న గొడవలు గ్రామం కూడా కలుపుకొని కొన్ని, అలాగే చుట్టుపక్కల ఏవైతే మన గ్రామం అలాగే పక్కనే ఉన్న గొడవలు గ్రామం కూడా కలుపుకొని కొన్ని, అలాగే చుట్టుపక్కల ఏవైతే మనం వీక్గా ఉన్నాం ఆ గ్రామాలు కలుపుకొని, ఎందుకంటే పెదకొండూరు అంటే జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. మనమంతా కూడా వాళ్ళందరినీ కలుపుకొని పక్కన గ్రామాలను కలుపుకొని ఒక భారీగా మనం సమీకరించి మన పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో ఇందాక ఖైరుల్లా మన మంగళగిరి పట్టణ అధ్యక్షుడు ఖైరుల్లా చెప్పిన ప్రకారం ఇవాళ రాష్ట్రం కాదు దేశాన్ని శాసించే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వచ్చారు. నిజంగా నేను అది 2018లో ఒక ఇంటర్వ్యూలో ఎవరో అడిగినప్పుడు నేను చెప్పాను ఏంటంటే ఆయనతో దగ్గరగా ఉన్నాం, ఆయన నిజాయితీ, ఆయన ఎంత ఉన్నతంగా ఆలోచిస్తారో ఈ రోజుకి ఒక ఆయన పర్సనల్ సెక్రటరీగా ఈ రోజున ఒక యంగ్ డైనమిక్ ఐఏఎస్ ఆఫీసర్ చేస్తున్నారు. అంటే కుల మతాలకు అతీతంగా ఎక్కడో కేరళలో చేస్తా ఉంటే అతన్ని కృష్ణ అనే వ్యక్తిని ఢిల్లీలో రిక్వెస్ట్ చేసి ఆయన ప్రత్యేకంగా తెప్పించుకొని, అంటే ఈ రోజున ఆయనకు వచ్చిన పంచాయతీరాజ్ కానీ అలాగే రూరల్ డెవలప్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం ఆయన తీసుకున్నారు తప్పితే ఆయన ఏదో ఆయన కోసం ఈ హోదాలు ఇవి తీసుకోలేదు. గ్రామ స్థాయిలో జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలి అనే దృష్టితో, ఎందుకంటే రేపు ప్రతి దాంట్లో కూడా మనకి భాగస్వామ్యం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూడా మన లోకేష్ గారికి చాలా చక్కగా ఆదరించి మనం భారీ మెజార్టీ ఇచ్చాం ఇక్కడ. ఎందుకంటే లోకేష్ గారు కూడా ఈ రోజున జనసేన పార్టీ అంటే ఒక గౌరవంగా చూస్తున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి పుణ్యం. ఆయన చెప్పిన బాట మనం అంతా నడిచి క్రమశిక్షణగా అంత భారీ మెజార్టీ తీసుకొచ్చేదానికి మన జనసైనికులంతా కూడా ప్రత్యేకంగా దుగ్గిరాల మండలంలో కూడా చాలా భారీ మెజార్టీతో వచ్చింది. పెదకొండూరు దాదాపు 1200 మెజార్టీ ఇక్కడ కూడా రావడం, నిజంగా ఆ రోజు కమిటీ లేదు ఏం లేదు, కానీ ప్రతి జన సైనికులు వీర మహిళలు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఇక్కడ మెజార్టీ తీసుకురావడం. ఎందుకంటే మేము మాటల మధ్యలో లోకేష్ గారితో 1-to-1 మాట్లాడేటప్పుడు కూడా ఆయన ఒకటే చెప్తారు, అన్న మీరు చేసిన జన సైనికులు చేసిన పని మేము చూసాం, ఆ కష్టం మాకు కనబడింది రిజల్ట్ రూపంలో అని చెప్పి ఆయన 1-4 సార్లు ఆయన చెప్పడం నిజంగా గర్వంగా ఉంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో స్టేట్ ఆఫీస్ పెట్టుకొని అలాగే ముఖ్యమంత్రి కూడా ఇక్కడ ఉండటం మన మంగళగిరి అదృష్టం. మన మంగళగిరి డెవలప్మెంట్కి చాలా మంచి రోజులు ఉన్నాయి. మనం దయచేసి సమిష్టిగా మన గ్రామంలో ఏం కావాలి, మన పార్టీకి ఏం కావాలి, మన రైతులు ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ క్రోడీకరించి మనం అన్ని పరిష్కరించుకోవాలి. ఈ రోజున ఆ పరిస్థితి మనకు ఏర్పడింది. ఒక ఇందాక కొండల గారు చెప్పినట్టు కాపులంతా పెద్దన్న పాత్ర పోషిస్తే ఎలాంటి ఘన విజయం సాధించామో, అలాగే ఇప్పుడు కూడా పెద్దన్న పాత్ర.